A P Koushalam work from home jobs exam రాసినా రాయకపోయినా జాబ్స్ వస్తాయా? ఇది గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా? అసలు వర్క్ ఏముంటుంది? శాలరీ ఎంత ఉంటుంది? స్కిల్ టెస్ట్ రాసిన వాళ్ళు జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలి? మెయిల్స్ రాని వాళ్ళకి ఎగ్జామ్ ఉంటుందా ఉండదా? రాసిన వాళ్ళందరికీ జాబ్ ఇస్తారా ఇవ్వరా? ఎందుకు ఇలా స్కిల్ టెస్ట్ రాయడానికి ఇంత లేట్ చేస్తున్నారు? అండ్ డైలీ టూ మెంబర్సే ఎందుకు? ఇలా చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. Koushalam గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసిందండి. ఈ రోజు క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ అవుతాయి. సో వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్ని కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఈ Koushalam అనే పేరుతో మన ముందుకు వచ్చిన Koushalam స్కీమ్ అంటే అందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇవ్వాలని అయితే ఈ స్కీమ్ పెట్టడం అయితే జరిగిందనమాట. సో Koushalam అనే పేరుతో మనకి మొత్తం కూడా ఇరవై ఏడు లక్షల మందికి ఈ సర్వే అయితే పూర్తయింది. అది అందరికీ తెలిసిన విషయమే. బట్ ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ వచ్చేసరికి ఇప్పుడు Koushalam skill test అయితే జరుగుతుంది కదా. ఈ Koushalam skill test రాసినా రాయకపోయినా జాబ్స్ అయితే కంపల్సరీ వస్తాయండి. సో ఎందుకంటే ఇది జస్ట్ మనకి ఎంత స్కిల్ ఉంది, వీళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంది అన్న దాని ప్రకారమే ఈ స్కిల్ టెస్ట్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. ఒకవేళ ఎగ్జామ్ రాసినా రాయకపోయినా కంపల్సరీ ఈ జాబ్స్ అయితే అందరికీ ఇస్తుందండి. సో ఎందుకంటే అసలు గవర్నమెంట్ Koushalam స్కీమ్ పెట్టడానికి కారణం నిరుద్యోగులకి ప్రతి ఒక్కరికి కూడా జాబ్ వచ్చే అవకాశాన్ని కల్పించడం కోసం. అలాంటప్పుడు కొంతమందికి కుదురుతుంది, కొంతమంది చదువుకుంటూ ఉంటారు, కొంతమంది ఎక్కడెక్కడో ఉంటారు. సో వీళ్ళందరికీ కుదరదు కాబట్టి మీ యొక్క మార్క్స్ని బట్టి, మీ యొక్క ఎడ్యుకేషన్ బట్టి జాబ్స్ అయితే ప్రతి ఒక్కరికి కూడా, అంటే Koushalam సర్వే చేయించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వస్తాయండి. సో ఎవరు కూడా టెన్షన్ పడొద్దు. ఈ స్కిల్ టెస్ట్ జస్ట్ మీ యొక్క స్కిల్ అలాగే మీ యొక్క నాలెడ్జ్ గురించి వీళ్ళకి ఏం జాబ్ ఇస్తే బెటర్ అని జస్ట్ చెక్ చేయడం కోసం ఈ స్కిల్ టెస్ట్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. మరి Koushalam షెడ్యూల్ అంటే ఈ ఎగ్జామ్ షెడ్యూల్ ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారంటే, సో ఇది వచ్చేసరికి మనకి బ్యాచెస్ వైజ్ అయితే పెడుతున్నారండి. సో మొత్తం కూడా గ్రామానికి ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఈ Koushalam సర్వే అయితే చేయించుకున్నారనమాట. సో ఒకేసారి త్రీ హండ్రెడ్ మెంబర్స్కి స్కిల్ టెస్ట్ పెడితే ఎవరికి ఎంత స్కిల్ ఉంది, అలాగే అందరికీ ఒకేసారి కండక్ట్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఇక్కడ చూస్తే సాధారణంగా నాలుగు లేదా ఐదు గ్రామాలు ఉంటాయి. ఈ గ్రామాల నుంచి కలిపి మొత్తం నూట యాభై రెండు వందల మంది వరకు అభ్యర్థులు ఉన్నారండి. సో అంటే సర్వే చేయించుకున్న వాళ్ళు మొత్తం కూడా two to three hundred members వరకు కూడా ఉంటారు. సో ఎందుకు త్రీ హండ్రెడ్ మెంబర్స్ అంటున్నా అంటే, సో రీసెంట్గా నిన్ననే సచివాలయం staff అయితే మా ఇంటి దగ్గరికి అయితే వచ్చారనమాట. జస్ట్ అది సర్వే వర్క్ గురించి అయినా వచ్చారు. సో నేనైతే Koushalam అప్డేట్ గురించి అయితే అడిగా అనమాట. సో ఇది వచ్చేసరికి గ్రామానికి వచ్చేసరికి త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. అందరికీ ఒకేసారి పెట్టడానికి కుదరదు కాబట్టి డైలీ టూ మెంబర్స్, అంటే ఇక్కడ మా ఊరికి వచ్చేసరికి రెండు సచివాలయంస్ ఉన్నాయి కాబట్టి daily two two members daily four మెంబర్స్కి అయితే ఈ Koushalam skill test అయితే జరుగుతుంది. అండ్ సచివాలయంకి వీక్కి ఒక బ్యాచెస్ వైజ్ లిస్ట్ అయితే పంపించడం అయితే జరుగుతుంది అనమాట. సో అప్పుడు నేను అడిగాను, మరి Koushalam సర్వే చేయించుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎగ్జామ్ ఉంటుందా, ఇంకా చాలా మందికి మెయిల్స్ రాలేదు, కాల్స్ రాలేదు అంటే, సో సర్వే చేయించుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ స్కిల్ టెస్ట్ అయితే పెడతారు. అండ్ ఒకవేళ మీకు కుదరకపోతే మీరే రీషెడ్యూల్ పెట్టుకునే ఆప్షన్ కూడా ఉంది. అది ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నప్పుడు. ఇప్పుడు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా, అది చేసుకున్నప్పుడు మనకి డాష్ బోర్డ్లో రీషెడ్యూల్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. అంటే ఒకవేళ ఎగ్జామ్ వచ్చి, అంటే అందరూ కూడా సచివాలయంకి వచ్చి మాత్రమే రాయాలి కాబట్టి ఒకవేళ వచ్చే సిచ్యువేషన్ కాకపోతే మీరు డైరెక్ట్గా రీషెడ్యూల్ పెట్టుకునే ఆప్షన్ కూడా ఇచ్చారనమాట. సో ఇంటి దగ్గర ఉండి రాయొచ్చు అంటున్నారు. సో ఇంటి దగ్గర ఉండి రాయడానికి అయితే ఉండదండి, ఎందుకంటే మనకి వెబ్ కేము, హెడ్ ఫోన్స్ ఇవన్నీ పంపించడం జరిగింది. అండ్ లొకేషన్ వచ్చేసరికి మీ గ్రామ సచివాలయం లొకేషన్లోనే ఆన్లో ఉండాలన్నమాట. అంటే మీరు కంపల్సరీ సచివాలయంకి వెళ్ళి మాత్రమే ఈ ఎగ్జామ్ రాయడానికి అయితే ఉంటుంది. అండ్ జాబ్స్ ఎలా చెక్ చేసుకోవాలి, ఇది చాలా మందికి డౌట్ అనమాట. సో స్టెప్ వన్ వచ్చేసరికి Koushalam అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే ఉంది కదండి. సో దాన్ని ఓపెన్ చేయగానే మీరు ఇప్పటికే రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే లాగిన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ అవ్వలేదంటే రిజిస్ట్రేషన్ అని అయితే కనిపిస్తుంది. సో దానిపై క్లిక్ చేయగానే మీ యొక్క రిజిస్ట్రేషన్ అయితే పూర్తి చేసుకోవాలన్నమాట. అంటే first of all Aadhaar number అడుగుతుంది, తర్వాత ఈమెయిల్ అండ్ అలాగే ఫోన్ నెంబర్కి ఓటీపీ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత జస్ట్ చిన్న అసైన్మెంట్ ఉంటుంది, అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ personal info, education details, certificates or skills అని అయితే కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీరు ఇంతకు ముందు Koushalam సర్వే చేయించుకున్నారు కదా, సో ఇవన్నీ కూడా మీ యొక్క పర్సనల్ ఇన్ఫో, ఎడ్యుకేషనల్ ఇన్ఫో అలాగే సర్టిఫికేట్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి అనమాట. ఒకవేళ మీరు అప్డేట్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అంటే ఏదన్నా మిస్టేక్స్ ఉన్నా, మీరు ఏదైనా రాంగ్ ఇచ్చినా అవన్నీ కూడా మీరు కరెక్ట్ చేసుకుని అప్డేట్ చేసుకోవచ్చు. సో మనం కొంచెం ప్రొఫైల్ స్క్రోల్ చేస్తే రికమెండెడ్ జాబ్స్ అనే ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. ఆ సెక్షన్ కనిపిస్తుంది. అక్కడ మీ క్వాలిఫికేషన్ సరిపోయే జాబ్స్ అయితే చూపిస్తారనమాట. Like data entry, marketing, sales, I T or software, customer support, ఇలా మనకి మీ క్వాలిఫికేషన్కి సరిపోయే జాబ్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. అండ్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ జాబ్స్ అయితే కాదు. గవర్నమెంట్ జస్ట్ మనకి Koushalam అనే పేరుతో ప్రతి ఒక్కరికి, అంటే నిరుద్యోగులకి, హౌస్ వైఫ్స్కి, అంటే చాలామంది మనం డిగ్రీ చేస్తాం, పీజీ చేస్తాం, ప్రతి ఒక్కరు కూడా జాబ్ కోసమే కదా ఇదంతా చేసేది. అండ్ జాబ్ రాకుండా అండ్ హౌస్ వైఫ్స్ బయటకు వెళ్ళి వర్క్ చేయలేరు, కానీ మనీ ఎర్న్ చేయాలనుకుంటారు. సో వీళ్ళందరికీ కూడా జాబ్ అవకాశం కల్పించాలని ఈ గవర్నమెంట్ మనకి Koushalam పథకంతో మన ముందుకైతే తీసుకొచ్చిందనమాట. అంతేగాని ఇది గవర్నమెంట్ జాబ్స్ అయితే కాదు, జస్ట్ ఇది వచ్చేసరికి మనకి ప్రైవేట్ సెక్టర్స్ నుంచి జాబ్ అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. నెక్స్ట్ మీకు కావాల్సిన జాబ్స్ని ఎలా ఫిల్టర్ చేసుకోవాలి, సెర్చ్ ఆర్ ఫిల్టర్ ఆప్షన్లోకి వెళ్ళాలండి. ఇదంతా కూడా మీరు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కదా, అందులోనే కనిపిస్తాయి అనమాట. సో అక్కడ మనకి డేటా ఎంట్రీ, మార్కెటింగ్, సాఫ్ట్వేర్, మీ యొక్క క్వాలిఫికేషన్ సరిపోయే జాబ్ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ప్రతి జాబ్ దగ్గర అంటే మీరు దానికి అప్లై చేయాలనుకుంటున్నారు, సో ప్రతి జాబ్ దగ్గర మీ యొక్క లొకేషన్ ఫుల్ టైమా లేకపోతే పార్ట్ టైమా, అలాగే స్కిల్ మ్యాచ్ పర్సంటేజ్ కనిపిస్తుంది. ఇక్కడ మనకి స్కిల్ టెస్ట్ రాసినా రాయకపోయినా కూడా మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అండ్ ఒకవేళ చాలామందికి ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు అంటున్నారు, మీకు ఎగ్జామ్ ఒక ఫోర్ త్రీ డేస్ ముందే మీకు ఇన్ఫార్మ్ చేస్తారు కాబట్టి ఒక వన్ అవర్ ముందు వెళ్ళి అక్కడే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ జాబ్కి అప్లై చేసుకునే ముందు seventy percent to ninety percent skill match ఉన్న జాబ్స్కి అప్లై చేసుకోవడం బెస్ట్ అనమాట. ఓకే, ఇవన్నీ బాగానే కనిపిస్తున్నాయి. మరి జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలి అంటే, సో జాబ్స్ పై మనకి అప్లై now అని ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసి క్లిక్ చేయగానే అక్కడ కొన్ని జాబ్స్ అనేవి నౌకరీ వంటి ప్లాట్ఫామ్కు రీడైరెక్ట్ అవుతాయి అనమాట. అక్కడ కూడా సేమ్ ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ అవుతే లాగిన్ అని కనిపిస్తుంది. ఒకవేళ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. వన్స్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతే మీరు జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా గవర్నమెంట్ జాబ్స్ అంటున్నారు. సో కాదని చెప్పాను కదా, ఇవన్నీ కూడా ప్రైవేట్ సెక్టర్స్ జాబ్స్ అనమాట. Koushalam పని ఏంటంటే మీ స్కిల్ ఆధారంగా ప్రైవేట్ కంపెనీలకు మీ ప్రొఫైల్ ఆఫర్ చేయడం అంతే అనమాట. సో జస్ట్ నిరుద్యోగులకి ప్రతి ఒక్కరికి కూడా జాబ్ వచ్చే అవకాశాన్ని కల్పించడం కోసమే ఈ Koushalam పేరైతే పెట్టారనమాట. సో ఇవన్నీ కూడా మనకి ప్రైవేట్ సెక్టర్స్ జాబ్సే. ఇక్కడ చూసుకుంటే ఎగ్జామ్ రాలేదని టెన్షన్ వద్దండి. సో ఎగ్జామ్ ఇది జస్ట్ మీ యొక్క స్కిల్ని తెలుసుకోవడం కోసమే. అండ్ మొత్తం కూడా మనకి జాబ్స్ వచ్చేసరికి ఎగ్జామ్ మీదే ఆధారపడి ఉంటుందా అంటే అది అస్సలు కాదండి. జస్ట్ మీకు స్కిల్ తెలుసుకోవడం కోసమే. ఇక్కడ చూడండి, జాబ్స్ ఎగ్జామ్ మీద మాత్రమే ఆధారపడవు అని ఒక క్లారిటీ అయితే ఇచ్చారనమాట. మీరు చేయవలసింది ఒకటే, మీ యొక్క ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. సో అది ఆల్రెడీ నేను లైవ్లో ఎలా చేయాలి ఏంటి అన్నది నేను ఒక క్లియర్గా ఒక వీడియో కూడా చేశాను, చూడండి. ఒకవేళ తెలియకపోతే, ఒకవేళ టెక్నికల్ ఇష్యూస్ వల్ల మీకు అవ్వకపోతే కనుక మీకు టూ త్రీ డేస్ ముందే మీకు ఇన్ఫామ్ చేస్తారు కదా, అంటే వాట్సాప్ మెసేజ్ కానీ నార్మల్ మెసేజ్ కానీ ఇవి వస్తాయి అనమాట. అంటే ఇక్కడ మెయిల్స్ రాని వాళ్ళు టెన్షన్ పెడుతున్నారు కదా, త్రీ ఫోర్ డేస్ ముందుగానే మీకు మొబైల్కి అయితే మెసేజ్ అయితే పంపించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందుగానే ఈ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఒకవేళ అవుతే ఓకే, లేకపోతే కనుక మీరు వన్ అవర్ ముందు వెళ్ళి సచివాలయంలో కంప్లీట్ చేసుకోవచ్చు. మీ యొక్క ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఈ జాబ్స్ అయితే కంపల్సరీ వస్తాయి అనమాట. ఎగ్జామ్ మీదే ఆధారపడవు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ మనకు వచ్చేసరికి బ్యాచెస్ వైజ్ అయితే ఉంటుంది కదా, అంటే first batch, second batch, third batch, fourth batch. ఇప్పుడు మనకి ఒక బ్యాచ్ లిస్ట్ అయితే వచ్చేసింది. ఒకవేళ మీకు మెయిల్స్ వస్తే ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి ఉండండి. ఆల్రెడీ మన ఛానల్లో ఈ Koushalam skill test syllabus ప్రకారం క్వశ్చన్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాను. ఒకసారి చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు కొత్త బ్యాచ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఒకసారి సచివాలయంకి వెళ్ళి మీ నేమ్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేయకపోయినా ఓకే, ఎందుకంటే మీకు మెసేజ్ అయితే పంపించడం జరుగుతుంది కాబట్టి. అండ్ జాబ్స్ వచ్చే ముందు ట్రైనింగ్ ఉంటుందా అంటున్నారు, కంపల్సరీ ఉంటుంది. అండ్ శాలరీ వచ్చేసరికి మీరు వర్క్ చేసే అవర్స్ని బట్టి, మీరు ఎన్ని గంటలు అయితే వర్క్ చేస్తున్నారో దాన్ని బట్టి శాలరీ అయితే ఉంటుంది.
ఉంది.
మినిమం ట్వంటీ కే బిలో ఉంటుంది అంతే. అంతే అనుకోవద్దు, అది చాలా ఎక్కువనే అనుకోవచ్చు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కాబట్టి. ఇంకా చివరిగా ఒక మాట అండి, లేట్ అయ్యింది అనుకోవద్దు, ఎంత లేట్ అవుతే అంత మంచి ఆపర్చునిటీ అయితే మీ ముందుకు వచ్చేస్తుంది. సో ఇదండి ఈ రోజు ఇన్ఫర్మేషన్ అయితే. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి షేర్ చేయండి. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్ని కూడా మీతో షేర్ చేస్తుంటాను. Thank you for watching. Please do like, share and subscribe.